మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను.
చెప్పుచున్నానని.
అలాగే 5వ వచనం కూడా చదువుకుందాం. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను.
యేసు ఇట్లా నేను ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా దేవ, నీ ఘనమైన నామమునకు వందనాలు. ప్రేమించి నా తండ్రి మీరు మాకు ఆయుష్నిచ్చారు దేవా తండ్రి.
ప్రేమించి తండ్రి ఆయుష్నిచ్చారు తండ్రి.
అది లేకపోతే మేమేమి చేయలేని బలహీనులమే.
మేమేమి చేయలేము తండ్రి. బలహీన బలపరచమని లేఖనాలు తెలియపరచ
కనికర పూర్ణుడైన మా దేవ, నీ లేఖనాలలో ఉన్న సత్యాన్ని మాకు బయలుపరిచి మమ్మల్ని దేవా తండ్రి తృప్తిపరచమని, ఆదరించమని, ఆనందంతో నింపమని, క్రొవ్విన ఎద్దు గంతులు వేయనట్లు మేమందరం కూడా చెప్పని అసఖ్యమును మహిమాయుక్తమైన సంతోషాన్ని మేమందరం కూడా అనుభవించడానికి కృప చూపించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆనందంతో నింపమని సత్యము
ఆమేన్. ప్రభునందు ప్రియులందరికీ కూడా వందనాలండి. అలాగే దేవుని సేవకులకు అలాగే దేవుని సేవకురాలకు కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాము. ప్రభు కృపను బట్టి వాళ్ళకి స్వాతంత్రం వచ్చిందనమాట.
ఆమేన్.
హాస్పిటల్ నుంచి వాళ్ళకి స్వాతంత్రం వచ్చింది. ఏమనుకుంటాం, హాస్పిటల్ మెట్టు ఎక్కకూడదు అనుకుంటాం, హాస్పిటల్కి వెళ్తే త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటాం అనమాట. అట్లాంటిది ప్రభు తీసుకుని వచ్చాడు. అందుకు ప్రభు స్తోత్రములు. చూడండి, చదవబడిన యోహాను సువార్తలో రెండు విషయాలు ఉన్నాయన్నమాట. ఏంటి ఆ విషయాలు అని అంటే, ఆల్రెడీ పొద్దున్న జూమ్లో ఈ అధ్యాయం రోజుకు యోహాను సువార్త నుంచి రోజుకు అధ్యాయం చెప్పిన వివరించడం జరుగుతుంది. ఈ అధ్యాయంలో పొద్దున్న మాట్లాడిన విషయాలు కాకుండా కొత్త విషయాలు మనం మాట్లాడుకుందాం. యోహాను రాసిన సువార్తలో మొదటి అధ్యాయంలో మనం చూస్తున్నాం ఏంటనంటే, మీరు చూడండి ఒకసారి. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఒక ఆయన రాత్రి వేళ యేసుప్రభుల వారి దగ్గరికి వచ్చారు. వచ్చి ఆయన అడుగుతున్నాడు అనమాట. అతను ఎందుకు వచ్చాడనంటే ఒక సందేహంతో వచ్చాడు. ఏంటి? దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే నేను ఏం చేయాలి? ఈ సందేహంతో ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు ప్రభుకి ఎవరి హృదయంలో ఏముందో అన్నీ కనబడతాయి. మనకైతే తెలీదు. మీరేమనుకుంటున్నారు నాకు తెలుసా?
తెలీదండి, తెలీదండి.
తెలీదు. నేనేమనుకుంటున్నాను మీకు తెలుసా? మన హృదయాలు తెలీదు, కానీ అందరి హృదయంలో ఎరిగినవాడు దేవుడే. ఇప్పుడు మీకేం కావాలో నేను మాట్లాడలేను, ఎందుకంటే మీకేం కావాలో నాకు తెలీదు.
కానీ ఆయన సమస్తము కూడా ఎరిగినవాడు, సమస్తాన్ని ధారాళముగా దయచేయవాడు. ఆయన హృదయాన్ని చూస్తున్నప్పుడు అతడు ఎందుకు వచ్చాడో ప్రభుకి అర్థమయ్యేలా అన్నాడు. ఏంటంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడడు అని అన్నాడు అనమాట. 5వ వచనంలో ఏముంది? ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. మొదటిది ఏంటి? చూడడు. రెండోది ఏంటి? ప్రవేశించడు. ఎవరు చూడరు? క్రొత్తగా జన్మించకపోతే చూడలేరు. ఇప్పుడు ఎవరు ప్రవేశిస్తారు?
కొత్తగా జన్మించిన నీటి మూలముగా ఆత్మ మూలముగాను జన్మిస్తే
నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే. చూడండి, ఈ రెండు అనుభవాలలో మనం ఏ అనుభవానికి వెళ్ళాలి? మొట్టమొదటి అనుభవం ఏంటంటే చూడాలి. రెండో అనుభవం ఏంటంటే చెప్పండి, ప్రవేశించాల.
ప్రవేశించాలి.
అర్థమైందా? చూడటం వేరు, ప్రవేశించడం వేరు, అంతే కదా.
ప్రవేశించాలి.
సెల్ ఫోన్ కొనుక్కోవడం వేరు, సెల్ ఫోన్ వాడడం వేరు. చీర కొనుక్కోవడం వేరు, చీర కట్టుకోవడం వేరు, భోజనం వండుకోవడం వేరు, భోజనం తినడం వేరు. అయితే నేను ఎలా అంటాను ఏంటంటే, ప్రభు ఇలా మాట్లాడుతున్నారు ఏంటంటే, యేసుక్రీస్తుని విశ్వసించిన వారికి ఏముందనంటే, ప్రభు ఇలా అన్నాడు, వాస్తవమైన జీవం ఉంది. ఏముంది? వాస్తవమైన జీవం ఉంది.
వాస్తవమైన జీవం.
అసలు మన జీవితం ఏంటో మనకి ఇంకా తెలీదు. ఎందుకో తెలుసా? మనం అందరం కూడా ఎక్కడి నుంచి వచ్చాం? జీవం అంటే ఏంటో తెలియని స్థితి నుండి వచ్చాం మనం అందరం కూడా. అసలు జీవితం అంటే ఏంటో కూడా తెలియకుండా గడిపేస్తున్న మనుషుల మధ్య మనం ఉన్నాం. ప్రభు మనకేం తెలియపరుస్తున్నాడు? అసలు నీ జీవితం ఏంటో తెలియపరుస్తున్నాడు. మనం అందరం కూడా ఎందుకు కూడుకుంటున్నాం అని అంటే, మన లైఫ్ ఏంటో మనకు తెలియదు కాబట్టే తెలుసుకోవడానికే కూడుకుంటున్నాం. చూడండి, ఖచ్చితంగా ప్రభు ఏం తెలియపరుస్తున్నాడు అంటే, నీ జీవితం ఏంటి, నీ లైఫ్ ఏంటి, what is your goal, what is your purpose of your life. ఖచ్చితంగా ప్రభు దీని గురించి వివరంగా ఆయన మనతో మాట్లాడతాడన్నమాట. ప్రభు ఎలా అంటున్నాడు ఏంటంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యమును ఏం చేయడంట? చూడడు.
చూడాలి.
మనమందరం ఎవరు? క్రొత్తగా జన్మించిన వారమా, జన్మించాల్సిన వారమా?
కొత్తగా జన్మించిన వారు
జన్మించిన వారమే. ఆల్రెడీ మన అందరి జీవితంలో ఏం జరిగింది? ఒక జన్మ జరిగింది.
జన్మ
ఎప్పుడది? ఎప్పుడైతే యేసుక్రీస్తును నువ్వు విశ్వసించావో అప్పుడే మనం ఏమయ్యాం? నూతనంగా జన్మించాము. ఇదే జన్మ శరీరాన్ని బట్టి మనిషి శరీరేచ్ఛ వలనేను మనిషేచ్ఛ వలనేను కాదు. ఇది కేవలం ప్రభు మాటను విశ్వసించినప్పుడే పాత జీవితం నుండి కొత్త జీవితంలోకి వచ్చాం. దానిని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5:17 ఎలా అన్నాడు? క్రీస్తునందు మీరందరూ నూతన సృష్టి. అందరూ ఎలా అనండి, నేను యేసుక్రీస్తునందు నూతన సృష్టి.
నేను యేసుక్రీస్తునందు
చూడండి, పాతవి గతించెను, సమస్తము నూతనమయ్యాయి. చూడండి, పాత దాంట్లో లేవు. ఇంకా మనం అందరం కూడా ఎవరు? నూతన సృష్టి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము. ఎప్పుడు కూడా ఏంటంటే రెఫరెన్స్లు ఎక్కువ వచ్చినప్పుడు రాసుకోవడం కూడా అలవాటు చేసుకోండి. ఏంటంటే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనంలో ఇలా ఉంది ఏంటంటే, నూతన సృష్టిగా చేయబడిన వారు నూతన జీవాన్ని అనుభవించవలసిన వారు. చూడండి, ఆ నూతన జీవం ఎవరిలో ఉంది?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తులోనే ఉంది. సొలొమోను గారు ఇలా రాశారు ప్రసంగి గ్రంథంలో, సూర్యుని క్రింద నూతనమైనది ఏది కూడా లేదు. చూడండి, సూర్యుని క్రింద నూతనమైనది ఉందా లేదా?
లేదు.
నిజమేనా మాట? అవునా కదా?
సూర్యుడికి
మరి కొత్త ఇల్లు అంటున్నారు. సూర్యుని క్రింద నూతనమైనది లేదు అని అంటే మరి కొత్త ఇల్లు అని అంటున్నాం, కొత్త బట్టలు అని అంటున్నాం, అంతే కదా? కొత్త బండి అంటున్నాం, కొత్త సంవత్సరం అంటున్నాం. మరి సూర్యుని క్రింద నూతనమైనది లేకపోతే కొత్తదనే మాట మన నోటికి ఎలా వస్తుంది మరి చెప్పండి? ఇప్పుడు ఎంత కొత్తవైనా సరే అవి ఏమైపోతాయి? వెంటనే పాతవైపోతాయి.
సూర్యుడి కింద సూర్యుడి కింద అవన్నీ వ్యర్థమే.
అవన్నీ వ్యర్థమే. ప్రభు ఇలా అంటున్నాడు ఏంటంటే, నూతనమైన క్రియ ఎక్కడ లేదు, సూర్యుని క్రింద లేదు. కానీ మన ప్రభువునందు మనం అందరం కూడా ఏంటి అని అంటే నూతన సృష్టి.
ఆమేన్.
ఇప్పుడు నూతన సృష్టిగా చేయబడిన మనకేముంది? నూతన జీవం ఉంది. ప్రభు మనకు చూపించేవన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉంటాయంటే నూతనంగానే ఉంటాయి. చూడండి, పాతవేం కాదు ఇక. ఎందుకు? పాత జీవితంలో లేవు. ఇప్పుడు ఇశ్రాయేలీయులు అందరూ కూడా రొటీన్ లైఫ్ అనమాట. ఏటేటా వాళ్ళు బలులు అర్పించారు. కానీ మన ప్రభు ఆయన సూర్యుని కంటే పైన లోకానికి వెళ్ళాడు కాబట్టి ఇప్పుడు మన దగ్గరకు వచ్చే ప్రతి సంగతి నూతనంగానే ఉంటుంది. అవన్నీ నూతనపరచబడ్డాయనండి. ఆదాము నుండి అవన్నీ కూడా పాపంలో పడిపోయి, కానీ ఇప్పుడు యేసుక్రీస్తు నందు అవన్నీ కూడా ఏం చేయబడ్డాయి? నూతనపరచబడ్డాయి. మన లైఫ్ ఇలా నమ్మండి ఏంటంటే, ఇక పాతగా నేను ఉండను, ఎప్పటి వరకు? ప్రభు వచ్చే వరకు. ఇది నమ్మండి. నమ్మితే ఏం చేస్తారు? ప్రతిరోజు కూడా నూతనంగా ఆయన కార్యాలు చూస్తారు. కాబట్టి మనం అందరం కూడా సూర్యునికి క్రింద ఉన్న అనుభవంలో లేము. మనల్ని కూడా ఎక్కడ పెట్టాడంట?
సూర్యుడికి పైన
సూర్యునికి పైన ఉన్న అనుభవం అంటే ఎక్కడ?
పరలోకంలో
పరలోకంలో. కాబట్టి ఇలా నమ్మండి ఏంటంటే, సూర్యుని క్రింద నువ్వు ఎంతగా జీవించినా అదంతా కూడా ఏమవదు?
వ్యర్థమే.
నూతనత్వం ఉండదు.
నూతనత్వం.
నూతనత్వం లేని చోట ఏముండదు? సంతోషం ఉండదు.
సంతోషం.
అంతే కదా. కొత్త ఇండ్లు కట్టుకుంటే ఆనందం ఉంటుందా లేదా? నూతనత్వం ఎక్కడ ఉంటుంది అక్కడే ఆనందం ఉంటుంది. సూర్యుని క్రింద నూతనత్వం లేనప్పుడు సూర్యుని కింద ఏముండదు? ఇంకా ఆనందం ఉండదు. ఒకవేళ ఆనందం కూడా ఏమవుతుంది అని అంటే పాతదిగా చేయబడుతుంది అనమాట. కొత్త సంవత్సరం 2 రోజులు పోతే ఏమవుతుంది?
పాత సంవత్సరమే. అంతే కదా! కొత్త సంవత్సరం అని మనం పెడతాం కానీ అది మరలా ఒక రోజు గడిచిపోగానే అది ఏమైపోద్ది?
పాత
పాత సంవత్సరమే. కాబట్టి కొత్త సంవత్సరం బట్టి వచ్చిన ఆనందం కూడా ఏమైపోద్ది ఇప్పుడు? పాతదయిపోద్ది, తగ్గిపోద్ది. ప్రభు ఎలా అంటున్నాడు ఏంటంటే, మనం అందరం కూడా ప్రభు ఇప్పుడు చేస్తున్నది ఏంటనంటే, నూతన క్రియలు మన యందు చేయడానికే నూతన సంగతులు ఆయన మనకి తెలియపరుస్తున్నాడు. మనం అందరం కూడా క్రొత్త జన్మను పొందుకున్నాం.
ఆమేన్.
చూడండి, మనం అందరం కూడా పాపం విషయమై చనిపోయి యేసుక్రీస్తులు ఇప్పుడు మనం ఏ జీవితం అంటే ఇది నూతన జన్మ. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఇది కన్ఫర్మ్ అవ్వాలన్నమాట. నేను యేసుక్రీస్తునందు క్రొత్త సృష్టిగా చేయబడ్డాను, నేను యేసుక్రీస్తునందు నూతనమైన వాడును. ఈ అనుభవాన్ని ఎప్పుడైతే నమ్ముకుంటాం అప్పుడు మనం ఏం చూస్తాం? ఇక్కడ అన్నాడు కదా, ఆయన రాజ్యమును చూస్తాడన్నమాట.
రాజ్యమును చూస్తారు.
ప్రభు ఇలా అన్నాడు ఏంటంటే, ప్రభు ఇప్పుడు మనకి ఏం చేస్తున్నాడు అంటే చూపిస్తున్నాడు. దేన్ని చూపిస్తున్నాడు? మన జీవితాన్ని. చూడండి, ప్రభు ఏం చేస్తున్నాడు? చూపిస్తున్నాడు అనమాట. ఎందుకు చూపిస్తున్నాడు అని అంటే ప్రవేశించడానికి. మొట్టమొదటి చూడకుండా మనం దాన్ని ఏం చేయలేం, స్వాధీనపరచుకోలేం. అప్పుడప్పుడు ఏం చేస్తారు? చెప్తారు కదా ఏమని పిల్లలకి, ఇదిగో ఈ ప్రాపర్టీ మందే, లేకపోతే గండ్రేడలో ఉన్న 2 ఎకరాలు మనయే అంటారు కదా. లేకపోతే ఇదిగో ఈ కారు మందేరా, ఈ బండి మందేరా. ఎందుకంటారు ఇవన్నీ? వాడిది అన్నట్టు ఇక అంతే కదా. ఇదంతా కూడా వాడు స్వతంత్రించుకోవాలనే ఉద్దేశంతో చెప్తారు. ఇప్పుడు దేవుడు కూడా ఏమంటున్నాడు అని అంటే, ఇదిగో నీ లైఫ్ ఇలా ఉండబోతుంది, ఇప్పుడు ఇలా ఉండబోతుందిరా, ఇలా చేయబోతుందిరా అంటే ఏంటి?
ఇదంతా మందే.
అలా చేయబోతున్నాడు కాబట్టి దేవుడు.
ఆమేన్.
అర్థమైందా? దేవుడు ఎందుకు చెప్తున్నాడు అని అంటే చేయడానికి. మనం ఎందుకు చెప్తాం? మనం చెప్పం. ఎందుకంటే అంటే మనం చెయ్యం కాబట్టి మనం చెప్పం. కానీ ఆయన చేస్తాడు కాబట్టే ఆయన చెబుతున్నాడు. ఎలా అంటేనేంటంటే దేవుడు ఏం చెబుతున్నాడు మీరు వినండి, వాటన్నిటిని కూడా ఆయన ఏం చేస్తాడు? మన అందరి జీవితంలో కార్యాలుగా చేస్తాడు. సంగతులు ఎవరైతే నింపబడతారో వారందరూ కూడా ఏం చేస్తారో కార్యాల విషయంలో నిరీక్షిస్తారో ఆ నిరీక్షణ వారిని ఏం చేస్తుంది? ఇంకా ఎక్కువగా ఇంకా ఎక్కువగా నిరీక్షణలోనికి నడిపిస్తుంది. అంతే కదా. కార్యం విషయంలో ఖచ్చితంగా నిరీక్షణ ఉంటుంది అనమాట. రేపొద్దున పెళ్ళి అంటే ఎలా ఉంటారు? రేపొద్దున పెళ్ళి అనుకోండి, ఏంటి నిరీక్షణ?
నేను ఎట్లా గంతులేస్తారు.
ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అంతే కదా. రేపు ఎగ్జామ్ అనమాట, ఎగ్జామ్ అంటే ఎలా ఉంటారు?
టెన్షన్గానే ఉంది.
అప్పటి వరకు వీడు ఏం చదవడు, వీడు ఇంకా బుక్కు మొఖం చూడ్డే.
చదవడం.
ఇక ఎగ్జామ్ రాగానే ఇంకా 90 100కు 100 వచ్చేయాలన్నట్టు ఏం చేస్తాడంటే హడావిడి చేస్తాడనమాట.
అదే టెన్షన్ టెన్షన్.
అంతే కదా. అప్పటి వరకు ఏముండదు, ఇప్పుడు చేస్తాడు హడావిడి.
అదే
నిజంగా చూడండి, ఒక ఎగ్జైట్మెంట్ మనలో క్రియేట్ అవుద్ది ఎప్పుడు? వాక్యం వింటున్నప్పుడు. ఇలా అంటాను ఏంటంటే, రేపు నీ జీవితంలో ఏం చేయబోతున్నాడో నీకు తెలుసా?
తెలీదండి.
ఎల్లుండి నీ జీవితంలో ఏం చేయబోతున్నాడో తెలుసా?
తెలుసు.
ఒక గంటలో నీ జీవితంలో ఏం చేయబోతున్నాడో తెలుసా? అదే తెలుసుకోవడం. అర్థమైందా? మీరు ఇక్కడ కూర్చొని ఒకటే నిరీక్షించండి, ఏంటి ఆయన ఏం చెబుతాడు? ఎందుకనంటే మన దగ్గర ఇక నూతన సంగతులు లేవు, కానీ ఆయన దగ్గర ఉన్నాయి అన్నాడు కదా.
ఆమేన్.
ఆయన నోటన దయారసము పొంగుతుంది అన్నారనమాట. ప్రజలు తెలుసుకుంటున్నారు ఖచ్చితంగా. ఏంటనంటే క్రొత్త నిబంధన నుండి వచ్చే ప్రతి సంగతి క్రొత్త ద్రాక్షరసమే.
ఆమేన్.
అది ఇంకా ఇంకా ఊరేది తప్ప తగ్గిపోయేది కాదు. ఇలా అన్నాడు కదా ప్రభు అన్నారు, ఇదిగో నిత్య జీవమునకే వానిలో ఊరెడి నీటి బుగ్గ. మీరందరూ కూడా ఇలా ఆలోచించండి. మీరు ఎక్కువ సంగతులు పొందుకోండి. మీరు ఎక్కువ ఏం చేయగలుగుతారు? నిరీక్షించగలుగుతారు. నిరీక్షణ ఏమవ్వాలి? ఇంకా టాప్ లెవెల్కి వెళ్ళిపోవాలన్నమాట. ప్రభు ఆ కార్యం చేస్తావా? ఆ కార్యం చేస్తావు. ప్రభు ఏ వాగ్దానాలు ఇస్తున్నాడో అన్నిటికీ ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆమేన్ చెప్పడం ద్వారా నిరీక్షించండి. ఇదిగో నా జీవితంలో 2 రోజులు ఈ కార్యం చేయబోతున్నాడు. ఊహించండి మీ జీవితంలో, మీ మైండ్లో ఆ పిక్చర్ని ఊహించండి. ప్రభు అన్నారు కదా, నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఆయన చేస్తాడంట.
ఊహించిన దానికంటే అత్యధికమైన మేలు. ఆమేన్.
మీరు ఎప్పుడు ఊహించగలుగుతారు? మీరు ఊహిస్తున్నారా మీ లైఫ్ని? మీరు ఎందుకు ఊహించలేదు?
మన లైఫే దేవుని ఉన్నది అయిపోదండి.
ఊహింత అయిపోద్దా? అయిపోదంటారు ఏంటండి?
ఊహించే
ఇది మనం అనుకుంటున్నాం. ఏంటి అంటే నేను అనేసుకుంటే అయిపోద్దా?
అనేసుకుంటే అవదండి.
ఇది దాన్ని ఏమన్నాడు? అది అవిశ్వాసం. అది అనేసుకుంటే అయిపోద్దానంటే అనుకోమని ఆయన అంటుంటే అనేసుకుంటే అయిపోద్దని నువ్వెందుకు అనుకుంటావు? నువ్వెందుకు అలా అనుకోలేకపోతున్నావు అంటే నీ దగ్గర అంత విశ్వాసం లేదు. ఎందుకు విశ్వాసం లేదు? విశ్వాస వాక్యం నీ నోటను లేదు కనుక. నువ్వు నమ్ము. ఏంటనంటే ప్రభు నీకు ఇస్తున్న ప్రతి సంగతి కూడా ఎందుకు నువ్వు ఎక్స్పెక్ట్ చేయడానికి. ఖచ్చితంగా నేను ఎలా అంటున్నాను ఏంటంటే మనం చూచువారమే మాత్రమే కాదు, మనం ప్రవేశించాలి కూడా. అర్థమైందండి? ధర్మశాస్త్రోపదేశకులు చూస్తారా చూడరా?
చూడండి వాళ్ళు
చూస్తారా చూడరా? ధర్మశాస్త్ర సంబంధమైన వాక్యం అంటున్న వాళ్ళు చూస్తారా చూడరా? వారు నీతిమంతులేనా?
నీతిమంతులు కాదండి వాళ్ళు.
ఇప్పుడు కూడా సమాధానం చెప్పినప్పుడు ఏం చేయాలా? ఆలోచించి చెప్పాలి. వారు నీతిమంతులే, వారు ఆయన యందు విశ్వసించిన వారే, వారు దేవుని కుమారులే.
నీతిమంతులు.
కానీ దుష్టుని యొక్క ఆలోచన ఏంటో వారికి ఇంకా తేటపరచబడలేదన్నమాట. వారికి ఇంకా గ్రహింపగలగలేదు. అంతేగాని వారు నీతిమంతులే. వారు కూడా ఏం చేస్తారు? చూస్తారు. కానీ వారు ఏం చేయలేరు, ప్రవేశించలేరు. అర్థమైందా? ఇప్పుడు నేను ఎలా అంటాను, 128వ కీర్తనలో ఒక మాట ఉంది. ఏంటి? యెహోవా యందు భయభక్తులు గలవాడు కష్టమేమవుదో వ్యర్థం కాదు.
వ్యర్థమవుతుంది
ఈ మెసేజ్ వాళ్ళు చెప్తారు చెప్పరా?
చెప్తారండి.
చెప్తారు చెప్పరా? నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి.
ద్రాక్షవల్లి నీ పిల్లలు
అసలు కృతజ్ఞత కూడిక అయితే ఆ 128 దగ్గరికి వెళ్ళకుండా ఎవరు ఉండరు.
చూడండి, అరిగిపోయి ఉంటుంది అది. అరగొట్టయ్యారు ఎప్పటి నుంచి? ఎన్నో సంవత్సరాల నుంచి. వాగ్దానం నీ జీవితంలో ఏంటి? నీ పిండి పిసుకు తట్టును నేను ఆశీర్వదిస్తాను, నీ పిల్లలు ఎలా ఉంటారు? ఒలేవ మొక్కల వలె ఉంటారు.
ఒలివ మొక్కల వలె ఉంటారని చెప్పి.
అంతే కదా? బాగున్నాయి కదా అవి, అంతే కదండి.
బాగున్నాయి.
నీ సంపాదనను దేవుడు దీవింతాడు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ పిల్లలు ఎలా ఉంటారు, ఇవన్నీ ఆశీర్వాదాలే. నేను ఎలా అంటాను ఏంటంటే, వారు వీటన్నిటిని కూడా పొందుకోవాలని వారు ఉంది. కానీ నేను ఎలా అంటాను, దానికి ప్రవేశం కలిగేది ఎవరికంటే మనకే. ఎందుకు చెప్తాను, ఎందుకనంటే ఇప్పుడు ధర్మశాస్త్రం ఉన్నవాడు ఏం చేయలేడు, వాడి లైఫ్ని వాడు ఎక్కువగా ఊహించలేడు. ఎందుకనంటే మతానికి ఏంటంటే బౌండరీస్ ఉంటాయి, లిమిట్లు ఉంటాయి. ఇప్పుడు ఎలా అంటాను ఏంటనంటే, నేను అందరినీ ప్రేమించగలుగుతానా?
ప్రేమించాలి.
ఇలా ఆలోచన చేయండి. ఇప్పుడు నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించని ఆజ్ఞ ఉందా? ఉందా లేదా? ఇప్పుడు నేను ఆజ్ఞ చెప్పినప్పుడు అందరూ అందరినీ ప్రేమించగలుగుతారా?
ప్రేమించలేరు.
ఇప్పుడు అపోస్తలుడైన పౌలుకి ఆజ్ఞ తెలుసు, కానీ అందరినీ ప్రేమించాడా? ఇప్పుడు మతంలో ఉన్నవాడు ఆలోచించే ఆలోచన ఏంటనంటే, నా పొరుగువాడు ఎవరు అనే క్వశ్చన్ దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు చూడండి, నా పొరుగువాడు ఎవరు? పౌలు ఎవరు? యూదుడు. యూదుడి పొరుగువాడు ఎవరు? యూదుడే. అన్ని జనులు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ద్వేషిస్తున్నాడు అనమాట. క్రిస్టియన్లు అందరిని ఏం చేస్తున్నాడు? మా మతంలో లేడుగా, మా మతంలో ఉన్నవాడే నాకు పొరుగువాడు. ఇప్పుడు నేను ప్రేమించాల్సింది ఎవరిని? నా పొరుగువాడిని. అంటే మతంలో ఉన్నవాడికి ఏముంది? బౌండరీస్. అందుకే వాడు ఏం చేయలేడు? ఊహించలేడు అనమాట. కానీ నేను ఎలా అంటాను, కృపలో ఉన్నవాడు అత్యధికంగా ఊహించగలుగుతాడు. అసలు మన పిల్లలు ఎలా ఉండబోతున్నారో మీరు ఊహించండి ఇప్పటి నుంచే.
ఆమేన్.
నా జీవితాలు ఎలా ఉండబోతుందో ఊహించండి. తాతయ్య గారు, ఆ కాలు మానిన తర్వాత నేను ఎలా నడుస్తానో ఊహించండి.
ఆమేన్.
అదే మీరు ఊహించాలా? చూడండి, ప్రభు నా పరిస్థితి నుంచి నన్ను లేపినప్పుడు నేను ఎలా ఉంటానని ఊహించండి. నేను అన్నాను, ఆయన అన్నాడా?
ఆయనే అన్నాడండి.
ఆయన అన్నాడు కాబట్టి నేను అంటున్నాను ఏమని, నువ్వు ఊహించు, నువ్వు ఎంతగా ఊహించావో అంతకంటే గొప్పగా చేస్తానని ఆయనే అంటున్నాడు.
ఆమేన్.
కాబట్టి ధర్మశాస్త్రంలో ఉన్నవాడు కూడా ఏం చేస్తున్నాడు? వాడు చూడాలని వారు కోరుకుంటున్నాడు, వాడు చూస్తున్నాడు. కానీ దాంట్లోకి వారు ఏం చేయరు? ప్రవేశించలేరు. ఎందుకనంటే కనాను భూభాగంలోనికి ఎవరు వెళ్ళారు? ఇశ్రాయేలులో 6 లక్షల మందికి చెప్పాడు ఏమని? కానానికి వెళ్దామని. ఎంతమంది వెళ్ళారు?
ఇద్దరు
ఇద్దరు. ఇద్దరే కాదు, వారి భార్యలు, వారి పిల్లలు. వెళతామని చెప్పినోడు ఎవ్వడు వెళ్ళలేదు. రండిరా వెళ్దామని చెప్పి జర్నీ స్టార్ట్ చేశారు. అందరూ వెళ్ళారా?
వెళ్ళలేదు.
సాయికిషోర్ కానానికి అందరూ వెళ్ళారా? అందరూ వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు?
చెప్పండి, ఎందుకు వెళ్ళలేదు?
నమ్మకం ఉంచలేదు.
నమ్మకం ఉంచలేదు కాదు, ఆయన వెళ్ళనివ్వలేదు. 45 సంవత్సరాలు తిప్పాడండి అరణ్యంలో. మీరు చెప్తే నమ్మరు. ఎవరో కయ్యేను తిరిగాడంట, దేశదంబరగా తిరిగినట్టు వీళ్ళందరూ కూడా ఏం చేశారు? అరణ్యంలో అలా తిరుగుతూ ఉన్నారనమాట. ఎక్కడికి వెళ్ళకుండా,
కనాను
పెద్ద దూరం ఏం కాదండి అది, కానీ వీళ్ళకి అడ్రస్ తెలీదు. అర్థమైందా? వీళ్ళకి అడ్రస్ తెలియకపోవడం ద్వారా ఏమైంది? అక్కడక్కడ తిరిగారు. ప్రభు నీకు అడ్రస్ ఏంటో చెప్తున్నాడు. ఆనందాన్ని పొందడానికి నువ్వేం చేయాలో చెప్తున్నాడు. అప్పుడు నువ్వు వెళ్ళడం ఈజీ. అడ్రస్ తెలియకపోతే వెళ్ళాలంటే ఎంత కష్టం, అంతే కదా.
చాలా కష్టమైంది.
గండ్రేల్లో మా ఇల్లు ఎక్కడో మీకు తెలియదు అనుకోండి, మీరు ఏం చేస్తారు?
వెతుకుతూ
గండ్రేడు అంతా ఫస్ట్ ఎక్కడికి వెళ్తారు? పోతురాజుపేట దగ్గరికి వెళ్తారు, కనబడదు. మరి ప్రతి ఇల్లు ఈ లోపల ఏం చేస్తారు? మీరు కొంచెం తెలివైన వాళ్ళు కాబట్టి పాస్టర్ గారు ఇల్లు ఎక్కడని అడుగుతారు. మనం అంత తెలియదు కదా. మొత్తం 4-5 పాస్టర్ గారు ఉన్నారు, ఏ పాస్టర్ గారు అని అడుగుతారు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు? అక్కడి నుంచి అప్పుడు పెద్దపేటకు వస్తారనమాట. లేకపోతే అక్కడ అది కూడా తెలియకపోతే పాట మీదకి వెళ్తారు, కనబడదు. కాలనీలోకి వెళ్తారు, కనబడదు. పెద్దపేటకు వచ్చిన తర్వాత అప్పుడు కనబడుతుంది అనమాట. అడ్రస్ తెలియకపోతే అలా తిరుగుతాం. కానీ ప్రభుకు స్తోత్రం, అలా మన సమయం వ్యర్థం కాకుండా ప్రభు ఏం చేస్తున్నాడు ఇప్పుడు?
40 రోజులు వెళ్ళేవారండి. 40 సంవత్సరాలు తిరిగి తిరిగి వెళ్ళేవారు.
రారా బాబు చూపిస్తానని అడ్రస్ ఇదిగో. అడ్రస్ ఏంటి చెప్పండి? నా లైఫ్కి అడ్రస్ ఏంటి? యేసుక్రీస్తే. నాకు కావాల్సినవన్నీ ఎక్కడ ఉన్నాయి?
యేసుక్రీస్తులోనే.
ఇదిరా నీకు ఇచ్చిన అడ్రస్ అని చెప్పాడు అనమాట. పాపం ఇశ్రాయేలుకి ఈ అడ్రస్ తెలియకపోవడం వలన ఏం చేశారు? ఇలా 40 సంవత్సరాలు వాళ్ళు తిరుగుతా కూర్చున్నారండి, వెళ్ళలేదు. కానీ ప్రభు ఎలా అన్నాడు ఏంటో తెలుసా? మంచి చెడ్డలను ఎరగని మీ తరాన్ని నేను అక్కడికే, మీరు చూడండి, ప్రభు మీకు చూపిస్తున్నాడు. ప్రవేశించడానికి కూడా మీరు ఎవరో అర్హులే. కాబట్టి మీరు చెయ్యాలనుకునేవారు కాదు, ప్రభు చేస్తే దాన్ని అనుభవించాలనుకునేవారు. కాబట్టి ఆయన నాటని, మీరు నాటని తోటలు, త్రవ్వని బావులు, కట్టని ఇండ్లు, ద్రవ్యంతో నింపబడిన ఇండ్లోనే మీకు స్వాచ్ఛంగా ఆయన ఇచ్చాడు. కాబట్టి మీరే దానికి అర్హులు.
ఆమేన్.
వీళ్ళ ప్రయత్నాలు చేయరా మరి? చేస్తారు. కానీ వీరిని ఏం చేయడు? రానవరు. శత్రువులు కూడా ఇశ్రాయేలుతో వచ్చేద్దాం ప్లానింగ్ చేశారు లేదా? వచ్చారు. కానీ రాగలిగారా?
రాలేదు.
ఎర్ర సముద్రం వారి మీద పడి ఆపేసింది. అంటే ఇప్పుడు ధర్మశాస్త్రోపదేశం పక్కన పెడితే మరి లోకంలో ఉన్న వారికి కూడా ఎలా ఉండాలని లేదా? ఇల్లు కట్టుకోవాలనుంది, మంచి భార్య, మంచి పిల్లలు, ఇవన్నీ బయట ఉన్న వాళ్ళకి ఉందా? వారు అసలే రాలేరు. ఈవెన్ ధర్మశాస్త్రంలోకి వచ్చినవారు వారు అడుగు పెట్టలేరు. చూడండి. కాబట్టి ప్రభుకు స్తోత్రం. దానికి నువ్వు అర్హుడు అని ఎంచుకుని ఏం చెయ్యి? ప్రవేశించు. ప్రవేశించాలంటే నువ్వు చేయాల్సిన పని ఒకటి ఏంటి? ఎప్పుడూ ఆత్మలో ఉండాల మనం. అర్థమైందండి? నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మ. నీటి మూలముగా జన్మ ఎవరు? యోహాను. కానీ అక్కడుంటే మాత్రం నువ్వు కార్యాలలోనికి ప్రవేశించలేవు.
ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? యేసుప్రభు వారు ఎవరు? ఆత్మ మూలముగా జనంలోకి నడిపించేవాడు. కాబట్టి నువ్వు నీటిలోంచి ఆల్రెడీ నీటిలోకి వచ్చావు, మరల ఇప్పుడు ఎక్కడికి రా? ఆత్మలోనికి రా. Always you are in spirit. నువ్వు ఆత్మలోనే ఉండు. శరీరంలో ఉండి ఏమవుద్ది? తాతయ్య గారు వింటున్నారా? ఎక్కడున్నారు? ఆత్మలోనా శరీరంలోనా?
ఆత్మలో.
ఆత్మలో ఉండండి అంతే. ఆత్మలో ఉన్నప్పుడే మీరు ఏం చేయగలుగుతారు? చూడగలుగుతారు. ఆత్మ అంటే ఇలా అంటారు, కన్ను. ఆత్మ అంటే ఏంటి? ప్రకటన గ్రంథంలో 5వ అధ్యాయంలో చెప్పబడింది, ఆత్మ అనగా కన్ను. కాబట్టి ఆత్మ గలవారు ఏం చేయగలుగుతారు? స్వాస్థ్యాన్ని చూడగలరు. నువ్వు ఆత్మలో లేనంతకాలం ఏం చేస్తావు? ఎతుకుతావు, తిరుగుతావు. కాబట్టి అట్లాంటి తిరుగుతున్నప్పుడు మన టైము వేస్ట్ అయిపోద్ది. బండి ఉంటే బండి పెట్రోల్ వేస్ట్, డబ్బులు వేస్ట్, మన బలము వేస్ట్. కానీ నేను ఎలా అంటాను, అలా మీ సమయం వ్యర్థం కాకుండా కాక. అలా తిరిగి తిరిగి చచ్చిపోతే క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఏముంది?
ఆమేన్.
ఇంకా ఏం చెప్తామండి ఆయనకి? తిరిగాను ప్రభు అని అంటే అక్కడ కాదు. అర్థమైందా? ప్రభు మనం అలా తిరగకుండా ప్రభు ఏం చేశాడు? విషయం చెప్పాడు. ఏంటి? యేసుక్రీస్తులో నీ జీవితం ఉంది, నువ్వు స్వతంత్రించుకో. తూర్పు తట్టును, పడమర తట్టును, ఉత్తరపు తట్టును ముందు చూడు, ఆ తర్వాత ఏం చేయి? స్వాధీనపరచుకో, సంచరించు. కాబట్టి ప్రభు స్తోత్రము. విత్తబడుతున్న ప్రతి సంగతి కూడా ఏంటి? దేనికి? చూడడానికి. మీరు చూడండి మీ లైఫ్ ఎలా ఉంటుంది, జస్ట్ ఇమాజిన్ చేయండి అంతే. అబ్రహాం చూశాడా లేదా? చూపించాడు లేదా పిక్చర్? మీరు పైకి చూడండి, పైకి చూడండి, ఏం కనబడుతుంది మీకు? ఏం కనబడుతున్నాయండి?
ఆకాశం ఆకాశం
మీ లైఫ్ను ఊహించండి. అబ్రహాం ఏం చూశాడంట? ఆకాశ నక్షత్రాలు చూశాడంట. నేను ఎలా అన్నా, మేము పైకి ఎందుకు చూడమన్నాను? మీరు ఏది ఊహించారో అదే చెప్పాల.
ఆమేన్.
అబ్రహాం ఏమనుకున్నాడు? ఆకాశ నక్షత్రాలు చూచాడు, అలానే సంతానం అవుతుంది అన్నాడు. మీరు ఊహించండి, ఆయన ఆమేన్ అంటాడు అంతే.
ఆమేన్.
నాకు ఇంకా పైన ఈ లైట్లే ఈ ఫ్యానే కనబడుతున్నానంటే అదే అవుతుంది మరి. అర్థమైందా? నువ్వు ఊహించిందే ఆయనతో మాట్లాడాలి. కాబట్టి పైకి ఎందుకు చూడమంటున్నాడు అంటే, పైన నీ లైఫ్ ఉంది, ఆయనలో నీ లైఫ్ ఎలా ఉందో నువ్వు జస్ట్ ఊహించు. నా పిల్లలు ఎలాగే ఉంటారు ఊహించు, అలా మార్చబడతారు.
ఆమేన్.
అబ్రహాంకి ఒకటే కోరిక ఏంటి? తప్పిపోయిన నా కొడుకుని చూసి చచ్చిపోవాలని. ఇది ఎన్నాళ్ళ నుంచి ఉంది? చాలా కాలం నుంచి ఉంది. విశ్వాసాన్ని బట్టి జీవించాడు. చూచాడు లేదు యోసేపుని? చూచాడు. కాబట్టి ప్రభు మీ పిల్లల పిల్లలను చూపిస్తాడన్నట్టు అబ్రహాములో అది జరిగింది.
ఆమేన్.
ఏదైతే నీకు ఆ కోరిక ఉందో ఖచ్చితంగా అది తీరే వరకు నువ్వు బతికే ఉంటావు.
ఆమేన్.
నాకు కోరిక ఉంది ఏంటి? ఒకటే, నేను వచ్చినప్పుడు ప్రభుని చూడాలని కోరుకుంది. అంటే ఇప్పుడు నేనేమవను? కరోనా వచ్చినా, దాని అమ్మమ్మ వచ్చినా సరే ఖచ్చితంగా నేనేమవుతాను? కాపాడబడతాను. ఏ తెగులు నీ గుడారం సమీపించదు. అప్పటి వరకు ఆయన చేసిన వాగ్దానం నెరవేరే వరకు నన్ను ఎవడు కూడా ఏమీ చేయలేడు. కాబట్టి ప్రభుకు స్తోత్రము. అలాగ నన్ను ప్రభు బలపరచబోతున్నాడు, మిమ్మును బలపరచును కాక.
ఆమేన్. ఆమేన్.
మీ జీవితంలో ప్రభు కార్యం జరిగే వరకు మీరు రెస్ట్లో ఉండండి. అది జరుగుతుంది, తప్పక జరుగుతుంది, అది నిశ్చయము. కాబట్టి ప్రభు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన.